మనం మన పిల్లలకి, పిల్లల పిల్లలకి, తరతరాలకి సంపాదించగలిగిన గొప్ప ఆస్తి లైఫ్, జీవం. జీవ మనుగడకి యూజ్ అయ్యే ఈ రిసోర్సెస్ని మనం భద్రపరచలేకపోతే మనం ఎంత ఆస్తి సంపాదించి మన నెక్స్ట్ జనరేషన్స్కి అందించినా కానీ అవన్నీ waste. So save water, save trees, save earth and give life to next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. Mutton కర్రీని ఈ వీడియోలో నేను చూపిస్తున్న స్టైల్లో ఒకసారి try చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా మటన్ ఇలా కర్రీ పీసెస్గా కట్ చేయించుకొని వాటర్తో three to four times clean చేసుకొని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి ఉంచాలి. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. సో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని two onions, two tomatoes, two inches దాల్చిన చెక్క, టెన్ లవంగాలు, ten to fifteen cashew nuts add చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు అండ్ టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి తురుము అండ్ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి గనక లేకపోతే మీరు కొబ్బరి ముక్కలుగా చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసేసి చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ యాక్చువల్ కర్రీ ప్రాసెస్లోకి వస్తున్నాము. సో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో four tablespoons oil add చేసుకొని ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా తరిగి యాడ్ చేసుకోవాలి. సో ఇది మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయిన తర్వాత Three to four tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేదు అని అంటే మనం ఇందాక రెడీ చేసుకున్న మసాలాలోనే టూ ఇంచెస్ అల్లము అండ్ రెండు చిన్నులపాయలు, అంటే కంప్లీట్ ఫుల్ చిన్నులపాయలు కూడా తీసుకొని అందులోనే యాడ్ చేసుకుంటే మనకు మసాలా మొత్తంలో సరిపోతుంది. సో ఇదంతా గోల్డెన్ బ్రౌన్లోకి టర్న్ అయింది కదా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఈ oil and ginger garlic paste ఈ మటన్కి పట్టేలాగా రెండు మూడు సార్లు అలా కలుపుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఇందులో ఉన్న గ్యాస్ మొత్తం కూడా పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీయాలి. సో అప్పుడు చూస్తే ఇదిగోండి ఇలా కుక్ అయ్యి ఉంది. దీనిలోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, so kaju and onion, tomato, నువ్వులు, కొబ్బరి అన్నీ కలిపి మనం ఫ్రై చేసి మసాలా చేసుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలిసేలా చూసుకొని కావలసినంత వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కారం అండ్ పసుపు, సాల్ట్ కూడా ఒకసారి టేస్ట్ చూసి తగినంత యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టేసేసి కుక్ అవ్వనివ్వాలి. ఇది ఈ మసాలాస్ అన్నీ కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసి తర్వాత పేస్ట్ చేసి యాడ్ చేసాం కాబట్టి ఎక్కువసేపు ఏం టైం ప పట్టదు. సో సిమ్లో పెట్టేసేస్తే మనకి ఆ గ్రేవీ థిక్నెస్ చేంజ్ అవ్వకుండా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. అంతేనండి. ఇది చూడటానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో రైస్లో కానీ రోటీస్లో కానీ టేస్ట్ అద్దిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు. So thank you so much for your support. Meet you through our next videos. Bye bye.